JLM గ్రేడ్ 2లందరికీ నమస్కారం. మిత్రులారా, విద్యుత్ సంస్థలో 2019 అక్టోబర్ మాసంలో JLM గ్రేడ్ 2లుగా నియమితులై వినియోగదారులకు సేవలు అందించడంలో 24/7 నిరంతరాయంగా కరెంట్ అందించడంలో JLM గ్రేడ్ 2లు క్షేత్రస్థాయిలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. నేటికి సర్వీసులో చేరి 4 సంవత్సరాలు 3 నెలలైనప్పటికీ ప్రొబేషన్ డిక్లేర్ చేయడంలో, ప్రొబేషన్ ఉత్తర్వులు అమలు చేయడంలో యాజమాన్యం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. అంతేకాదు, విధి నిర్వహణలో 200 మంది పైబడి చనిపోయారు, వందలాది మంది గాయాల పాలయ్యారు. ఆ కుటుంబాలకు న్యాయం చేయటంలో, ఆ కుటుంబాలకు కార్మికులకి కారుణ్య నియామకాలు ఇవ్వటంలో కూడా తాత్సారం చేస్తూ ఉంది. అంతేకాకుండా ఇప్పుడు JLM గ్రేడ్ 2లకి కొత్త సర్వీస్ నిబంధనలు, కొత్త సర్వీస్ రెగ్యులేషన్స్ అమలు చేసేటువంటి దిశగా యాజమాన్యం అడుగులేస్తుంది. కొత్త సర్వీస్ నిబంధనలు అమలు చేయటం అంటే JLM గ్రేడ్ 2 యొక్క భవిష్యత్తుని అంధకారమయం చేయటం తప్ప మరొకటి కాదు. ఈ నేపథ్యంలోనే JLM గ్రేడ్ 2 సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ United Electricity Employees Union CITU ఆధ్వర్యంలో జనవరి 19వ తేదీ తిరుపతి డిస్కం కార్యాలయం ముందు మహాధర్నా చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈ మహాధర్నాలో JLM గ్రేడ్ 2లందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 2 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన JLM గ్రేడ్ 2లందరికీ JLM time scale ఇవ్వాలి. అట్లాగే ఖాళీ పోస్టుల ఆధారంగా అసిస్టెంట్ లైన్మెన్ ప్రమోషన్లు ఇవ్వాలి. అట్లాగే APSEB service regulations అమలు చేయాలి. చనిపోయిన కుటుంబాలకి తక్షణమే కారుణ్య నియామకాలు జరిపి ఆ కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి మహాధర్నాలో JLM గ్రేడ్ 2 సోదరులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని CIT నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.